నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయాల్ని కుదిపేస్తున్న మద్యం కుంభకోణంలో అందరి బట్టలు ఉప్పదీసేందుకు పూర్తిగా సహకరిస్తా అంటూ విజయసాయిరెడ్డి తాజాగా చేసినటువంటి ట్వీట్ అయితే మాత్రం హాట్ టాపిక్గా మారింది. మరి ప్రధానంగా లిక్కర్ కుంభకోణానికి సంబంధించి తాను కేవలం విజిల్ బ్లోయర్ మాత్రమే, దొరికిన దొంగలు దొరకని దొంగలు కావాలని నా పేరుని వాడేస్తున్నారు, మరి అందరి చరిత్ర బయట పెడతా అనే విధంగా విజయసాయిరెడ్డి చేసినటువంటి ట్వీట్ని ఎలా చూడాలి? మరి ఈ లిక్కర్ కుంభకోణంలో YCP నేతలు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు రాజకీయ విశ్లేషకులు గారు లీలా గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ముఖ్యంగా మద్యం కుంభకోణం, మరి అది వాటాల దగ్గర గొడవ లేకపోతే ఏ రకంగా చూడాలి? విజయసాయిరెడ్డి తాజాగా చేసినటువంటి ట్వీటు, మళ్ళీ ఈయన కూడా ఈ రోజున బట్టలు విప్పదీసేందుకు సహకరిస్తా అంటూ
పూర్తిగా అవును, పూర్తిగా బట్టలు విప్పదీస్తానని చెప్పి అతను చెప్తున్నాడు. ఈ బట్టలు విప్పదీయటం ఏంటో, ఈ గొడవ ఏంటో, మరి వీళ్ళ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీలో ఏం జరిగిందంటే మనం చూస్తూ ఉన్నాం. కేవలం వాటాలు లావాదేవీల దగ్గరే తల్లి, కొడుకు, కూతురు ముగ్గురు కూడా ఎవరికి వారు అయిపోయారు. ఈ రోజున పార్టీలో కూడా అదే జరుగుతుంది. వీళ్ళు రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి ఏం దోచుకున్నారు, ఏం దాచుకున్నారంటే వీళ్ళల్లో వీళ్ళకి ఇప్పుడు వాటాలు ఎవరికి తక్కువైనాయి, ఎవరికి ఎక్కువైనాయి, దీని గురించి అసలు విషయం అంతా కూడా ఎవరికి రావాల్సిన డబ్బు రాకపోవటం వల్ల వాళ్ళు అక్కసు వెళ్ళగక్కుతున్నారు. విజయసాయిరెడ్డి అదే కోవకు చెందినవాడని క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. మరి ఇతను ఏం చెప్పాడు అంటే తెలివైన క్రిమినల్ raj kasireddy, అదేవిధంగా అతను కర్త కర్మ క్రియ వంద కోట్ల రూపాయలు అప్పడిగితే ఇప్పించాను, నాకేం సంబంధం లేదు. మరి నీకేం సంబంధం లేనప్పుడు నీ ఇంట్లో ఎందుకు మీటింగ్ పెట్టావు రెండు సార్లు? మరి ఎవరైతే నారాయణ స్వామి ఉన్నారో ఆ రోజున ఎక్సైజ్ మినిస్టరు, మరి అతని సమక్షంలో కదా జరగాలి. మరి అసలు ఎందుకున్నాడు అతను? ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్నాడు, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా కూడా ఉన్నాడు అప్పట్లో. మరి అంటే ఒక ఎస్సీ అని పిలవలేదా? ఎస్సీకి పెద్దపీట వేసే ysrcp పార్టీ అప్పట్లో ఎస్సీలకు ఇచ్చిన మర్యాద ఇదేనా అంటే ఈ రోజున ఆ విషయం వాళ్లే స్వయంగా చెప్పుకునే పరిస్థితి, చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా ఉన్నారు ప్రజల ముందంటే ప్రజలే అంటున్నారు ఆల్రెడీ మీరు బట్టలు లేకుండానే ఉన్నారు ఈ రోజున, ఎందుకంటే మొత్తం బట్టబయలైపోయినాయి మీరు చేసిన విషయాలన్నీ, మమ్మల్ని సర్వనాశనం చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల దగ్గర కొన్ని లక్షల కోట్ల రూపాయల్ని ఖాళీ చేసేసి మీ జేబుల్లో వేసుకున్నారు. మరి ఈ రోజున ప్రజలు ఏమని కోరుకుంటున్నారు? raj kasireddy మొన్న ఆడియో రిలీజ్ చేసినప్పుడు ఒక మాట అన్నాడు, చట్టంలో ఎన్ని ఉన్నాయో అన్ని రకాలుగా నేను ఉపయోగించుకొని అప్పుడు నేను వస్తాను అన్నట్టు మాట్లాడాడు. అంటే మీరు ఒక తప్పు చేసి వేల కోట్ల రూపాయలు దండుకొని మీ ఇష్టానుసారంగా సినిమాల్లో ప్రొడ్యూసింగ్ చేసేసి, లేకపోతే మీ భార్య హాస్పిటల్స్ డైరెక్ట్గా ఉండి మీ కూతురు పేరు మీద కంపెనీలు పెట్టేసి ఇన్ని విధాలుగా చేసిన మీరు కూడా ఈ విధంగా మాట్లాడుతుంటే ఈ రోజున మరి ప్రజలేం సమాధానం చెప్తున్నారంటే ఈ రోజున ఎంతో గౌరవంగా మేము గౌరవించే చట్టానికి న్యాయానికి బద్ధంగా ఉండే కోర్టులో మీరు మీరు ఎన్ని రకాలుగా వీళ్ళకి శిక్షలు ఉన్నాయో అన్ని రకాలుగా అమలు చేయండి అని వాళ్ళు కోరుకుంటున్నారు. మరి వీళ్ళు ఎన్ని రకాలుగా తప్పించుకోవాలని చూసినప్పుడు ప్రజలు కూడా ఎన్ని రకాలుగా ఉన్నాయో అన్ని రకాలుగా వాళ్ళకి అమలు చేయండి అని కోరుకుంటున్నారు. ఇంకా విజయసాయిరెడ్డి విషయానికి వస్తే అతను చేసిన ట్వీటు, నా జోలికి వచ్చారు నేను ఒక్క రూపాయి ఎరగనని. ఇక్కడే అర్థమైపోతుంది అతనికి రావాల్సిన డబ్బులు రాకపోవటం వల్లే అతను ఈ విధమైన వాళ్ళ మీద ఒక కోపాన్ని బయటికి ప్రదర్శిస్తున్నాడు అని. మరి వీళ్ళందరూ ఈ రోజున దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లుగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరి దగ్గర దోచుకున్న డబ్బంతా కూడా వీళ్ళ దగ్గర వాటాలు ప్రాబ్లం వచ్చి ఈ విధంగా బయటకు వచ్చారు. ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తిని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు. మరి ఈ రోజున తీసుకొచ్చే ప్రక్రియలో చాలా నాటకీయ పరిణామాల మధ్య తీసుకొచ్చారు అనేది. అతను రేపు నేను వస్తానని చెప్పి కూడా ఎంత తెలివిగా వెంటనే దుబాయ్కి టికెట్ తీయటం, శంషాబాద్ నుంచి ఇంకా అతను డైరెక్ట్గా దుబాయ్ వెళ్ళిపోవటం, అక్కడి నుంచి ఇతర దేశాలకు వెళ్ళాలనే ఆలోచనతో ఉన్నట్లుగా మనకు తెలిసింది. మరి వీళ్ళంతా మరి రాష్ట్రానికి రీఫండ్ ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నారు? రాష్ట్ర ప్రజల్ని ప్రాణాలతో చెలగాటాలాడారు. ఏమన్నా నాణ్యమైన మద్యం వీళ్ళు సేల్ చేశారు ఆ రోజున? లేదు, అంతా కూడా కల్తీ కల్తీ కల్తీ.
అవును.
గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంతమంది చనిపోయారు ఇట్లాంటి లిక్కర్తో తాగి, కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళు, మరి లివర్ ఫెయిల్ అయిన వాళ్ళు, లంగ్స్కి సంబంధించి ఎన్ని రకాలుగా ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఈ రోజున మరి ఎట్లాగైనా సరే ప్రజలకు న్యాయం చేయాలంటే వీళ్ళందరూ శిక్ష అనుభవించి తీరాలి.
అయితే ఇంకో పక్కన చూస్తే మరి ఏదైతే Mithun Reddy ఆయన విచారణ కూడా మనం చూసాం. మరి మేమెక్కడా తప్పు చేయలేదు, మాది పారదర్శకమైనటువంటి పాలన అని చెప్పుకునే వాళ్ళు తప్పు చేయకపోతే విచారణకు హాజరవ్వకుండా ఎందుకు తప్పించుకుంటా ఉన్నారు?
అవును,
బెయిల్లు కావాలి, ముందస్తు బెయిల్లు అని చెప్పి కోర్టుల చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు?
ఇక్కడ Mithun Reddy అనే వ్యక్తి కూడా నేను ఎంపీ స్థాయిలో ఉన్నాను, మరి మద్యానికి సంబంధించి నాకు ఎటువంటి సంబంధం లేదు అని అన్నాడు. కానీ విజయసాయిరెడ్డి ఏం చెప్పాడు? మరి ఆ రోజున మా ఇంట్లో జరిగిన మీటింగ్కి ఎవరైతే డిస్టిలరీకి సంబంధించిన కొంతమంది, అలాగే raj kasireddy, Mithun Reddy మేమందరం కూడా ఆ రోజున ఉన్నాము అని. మరి Mithun Reddy అనే వ్యక్తి ఏ విధంగా చెప్తాడు నాకు సంబంధం లేదని? నీకు సంబంధం లేనప్పుడు మీటింగ్కి ఎందుకు వెళ్ళావు? మరి ఇవన్నీ ఈరోజు చూస్తుంటే వీళ్ళకి వాటాల ప్రాబ్లం అనేది మెయిన్. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మరి వెనకుండి నడిపిస్తున్నాడు అనేది అందరికీ అర్థమైపోయింది. మరి జగన్మోహన్ రెడ్డి గారే కర్మ కర్త క్రియగా ఉన్నప్పుడు ఈ రోజున అందరూ ప్రతి ఒక్కరూ కూడా చూస్తూ ఉంటున్నారు. బాబాయ్ కేసు ఏమైంది తెలిసినా కూడా ఓపెన్ సీక్రెట్ లాగా అందరికీ తెలిసి కూడా అది ఆరుగురు చనిపోయారు, అతనే కాకుండా అనుమానాస్పదంగా, మరి సాక్షులు కూడా. మరి ఈ రోజున కొంతమంది మాట ఏంటంటే raj kasireddy కూడా చంపేసేవాళ్ళు, పాపం అతనికి పోలీసుల దగ్గరే సేఫ్గా ఉంటాడు, మరి బాబాయ్ కేసు ఎలా అయిందో ఇది కూడా అలా అయ్యేది, కాకపోతే వీళ్ళు పోలీసుల దగ్గర లొంగిపోవటం వల్ల మంచి జరిగింది అని ఈ Mithun Reddy అనే వ్యక్తి కూడా దీంట్లో ఉన్నాడు. కాకపోతే వీళ్ళకు వాటాల దగ్గరే ప్రాబ్లం. Mithun Reddy ఇటు చూస్తే వాళ్ళ నాన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎవరు తక్కువ చేశారు ఇక్కడ?
ప్రతి ఒక్కరూ దే ఎవరికి దొరికినంత దోచుకున్నారు ఇష్టానుసారంగా. మరి అటు చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవరెడ్డి, వైఎస్ సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి, ఎవరు తక్కువ తిన్నారు? అందరూ చక్కగా జతలు జతలుగా తండ్రి కొడుకులుండి చక్కగా స్వాహా చేసేసారు రాష్ట్రాన్ని. మరి ఈ రోజున వీళ్ళు ఒకరి మీద ఒకరు చెప్పుకునే విధానం, మరి నువ్వు తిన్నావంటే నువ్వు తిన్నావు, ఇంకా అదొకటే తక్కువైంది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా Vijayasai Reddy tweet, బట్టలు ఇప్పుతాను అందరి అని. ఈ బట్టలు ఇప్పదీయటం ఏంటో, ఈ గొడవ ఏంటో, నిజంగా ఏం జరుగుతుంది అంటే ఎవడైనా ఒక కోడిని కొట్టేసిన వాడికేమో వెంటనే జైలు జైలు ఇచ్చేస్తారు, జైలు శిక్ష వేసేస్తారు. వీళ్ళు కోట్లు దొబ్బేసిన వాళ్ళకేమో బెయిల్ మీద తిరగటం. ఈ విధంగా చూస్తుంటే రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈ రోజున మేము ఏదైతే కోల్పోయామో దాన్ని మా రాష్ట్రానికి ఇచ్చేస్తే ఈ రోజున రాష్ట్రంలో ఏదైతే అమరావతి ఉందో ఆ నిర్మాణం పనులు కానివ్వండి, పోలవరం, పట్టిసీమ, వీటన్నిటి కూడా ఆ డబ్బు ఉపయోగపడిద్ది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష వేయాలి, డబ్బుని రాష్ట్రానికి తిరిగి ఇవ్వాలి అనేది కోరుకుంటున్నారు.
అంటే ఇక్కడ Kasireddy Raj Arrest తోటి మరి ఈ పరిణామాలు రేపు తాడేపల్లి ప్యాలెస్కి మరి ఎలాగ పరిణమించేటువంటి అవకాశం ఉందనుకోవచ్చు?
ఖచ్చితంగా అక్కడ ఏం పరిణామాలు ఏమి ఉండవు. బాబాయ్ కేసులోనే చూసాం, ఆరుగురు అనుమానాస్పద మరణాలు, సొంత చెల్లెల మీద కేసు, అల్లుడి మీద కేసు, మరి అక్కడున్న ఎవరైతే పోలీస్ CBI వాళ్ళ మీద కేసు, మరి పోలీసుల మీద కేసు పెట్టిన వీళ్ళు ఈ రోజున తాడేపల్లి ప్యాలెస్లో ఏం జరిగిద్దంటే ఏది జరగదు. పాస్ సినిమాలో కనుక డ్రైవింగ్ రాని కూతురు, కోటీశ్వరుడి కూతురు కారు నడిపేస్తే అది వేరే వాడి మీద డబ్బులు ఇచ్చి మరి జైల్లో పెట్టిస్తారు చూడండి. వీళ్ళందరూ కూడా అట్లా డబ్బులు తీసుకొని జైలుకి వెళ్ళే వాళ్ళే తప్పించి కోటీశ్వరుడి కూతురు మాత్రం చక్కగా ఇంట్లో కూర్చొని గోల్డ్ స్పూన్తో తింటా ఉండిద్ది. అదే జరిగింది ఖచ్చితంగా.